అమ్మయ్యా, బ్రతికారా బాబు.
అది సరే గండుబిల్లి గారు, పోలేరమ్మలాగా పూనకంపు నా మీద ఎగిరారే, ఆఫ్టర్ ఒక కోతును చూసి భరతనాట్యం మొదలు పెట్టారేమిటి?
అది కాదండి, ఒకసారి నేను మామిడి తండ్రి తింటుంటే ఒక కోతిచ్చి నా చీరెక్కి లాక్కెళ్ళిపోయింది. అప్పటి నుంచి నా కోతులంటే చాలా భయం. అన్ని మాత్రలు వేశాను కదా, మెలకు ఎలా వచ్చింది?
ఇది మరీ బాగుందమ్మా. పాలిచ్చింది నువ్వు, తాగింది నేను. మెలకు ఎలా వచ్చిందని నన్ను అడిగితే నేనేం చెప్పను.
నీ అసాధ్యం కూలా, నువ్వు పాలు తాగలేదు అంటే ఇంతసేపు నిద్రపోయినట్టు నటించావన్నమాట. నిన్ను నిన్నేం చేస్తానో చూడు.
అగా ఇది మరీ బాగుంది. నన్ను అనుమానించి నిద్ర మాత్రలేసి పాలిచ్చి ఇంతసేపు నిద్రపుచ్చావే, నేనేమైనా తప్పు చేశానా? కాలు తొక్కానా, కన్ను కొట్టానా, చేయి పట్టుకున్నానా, ఇంకేమైనా చేశానా?
సర్లే, ముందు నేను ఇక్కడి నుంచి ఎలాగైనా వెళ్ళిపోవాలి.
అలా అన్నా బాగుంది, ఇద్దరం కలిసి ఏదైనా ఆలోచిద్దాం మరి. అదిగో రా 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 రా. వెళ్ళావు ఎక్కడికా?
ఎక్కడికండి?
అదిగో కన్నం, దాంట్లోంచి దూరు, సరిగ్గా సరిపోతే అవతల దూకే.
ఎలాగండి?
ఎలాగా ఉండు, రా ఎక్కు. కదపట్లేదు, నువ్వే కదిపేస్తున్నా. అయ్యో,
కదపండి, పడిపోగలను.
నీ నోటంతరికి అదే కదిలిపోతుంది. అయ్యో.